Welcome to my channel. నేను ఈరోజు పచ్చి పచ్చి జీడి గింజలు జీడి గింజల పప్పుతో కూర వండుతున్నాను. ఇలాగ ముందు జీడిపప్పు అంతా రెడీ చేసుకొని కోసుకోవాలి, ఉంచుకోవాలి. మీడియం సైజు చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకోవాలి. ధనియాలు, ఎల్లుల్లిపాయ, గసగసాలు, లవంగ మొగ్గ, యాలక్కాయ, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు చిన్నది. ఈ ఈ మటుకి మొత్తం మిక్సీ చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఒక నాలుగు జీడిపప్పులు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, ములక్కాయలు ఒక నాలుగు వేసుకుంటున్నాను. దాంట్లో చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. దాంతోపాటు ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్నాక మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలాగ మొత్తం మళ్ళీ మిక్సీ చేసేసుకోవాలి. మసాలా అన్నీ మిక్సీ చేసేసుకోవాలి. ఈ విధంగా వచ్చేలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యేలాగా మగ్గించుకోవాలి. లేకపోతే టమాటాలన్నీ ఉడకబెట్టేసుకొని దాన్ని ప్యూరీలా చేసుకొని వేసుకున్న ఈ అది అయితే ఆ మెదట్లో అయితే బేగా అయిపోతుంది. దీంట్లో జీడిపప్పులు వేసేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, వేసుకున్నాక కలుపుకోవాలి. ఇవన్నీ మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో మసాలా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా పేస్ట్ మసాలా పేస్ట్ అయ్యి వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిసేలాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. అది కొద్ది పచ్చి వాసన పోయేదాకా ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి. మనకు ఊటగా ఊట సరిపోయేంత వాటర్ పోసుకోవాలి. ఇది వేడి అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది ఈ కూర. ఉప్పు అయ్యి సరిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకొని చూసుకొని సాలపోతే కనుక అప్పుడు వేసుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిగా మీడియం సైజులో మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. కస్తూరి మేతి వేసేసుకున్నాక ఒక్క రెండు ఒక్క నిమిషం ఉడకనిచ్చేసి స్టవ్ బంద్ చేసుకుని దింపేసుకుంటాం. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి కూడా బాగుంటుంది. జీడిపప్పు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని దింపేసుకుంటున్నాం.
జీడిపప్పు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. జీడిపప్పు మసాలా కర్రీ రెడీ. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది.